హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను మీషో నుంచి అయితే కొన్ని ఆర్డర్ అయితే పెట్టానండి. అవి ఏంటో నేను మీతో షేర్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇవేనండి కూరగాయల విత్తనాలు. ఇది వచ్చేసి మిర్చి అండి, మిర్చి విత్తనాలు. ఇది పాలకూర, ఇది ధనియాలు, కొత్తిమీర. ఇది ఏంటో మరి, ఇది బిన్నీస్ అండి. ఇది కార్న్, మొక్కజొన్న కంకులు. ఇది వచ్చేసి తోటకూర, ఇది నల్ల వంకాయ, ఇది కీర దోసకాయ. ఇదైతే తెలియదండి, ఇది ఏంటో మరి, పేరైతే రాసలేదు. నేనైతే ఇప్పుడు పెట్టాలనుకుంటున్నా, రేపు మార్నింగు ఆ వీడియో కూడా పెడతాను, చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూశారు కదా, వస్తాయో లేదో అనేది నేనైతే మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తాను. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.